హలో అండి, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం వండుతున్నానంటే కిచెన్లో మధ్యాహ్నం లంచ్ కోసం అని కూర చేస్తున్నాను. అయితే పులుసు కూర వండుతున్నానండి. మీరు స్వీట్ పొటాటో మామూలుగా మా తెలంగాణ సైడ్ అయితే మొగరంగడ్డ అంటారు. ఇది దీంతో పులుసు కూర వండుదామని చేస్తున్నాను. నేను ఒక ఇవి పావు కిలో తీసుకున్నాను, పావు కిలో గడ్డలు. ఇప్పుడు దీనికి ఏమేమి పడతాయి నేను చూపిస్తాను. ఇది చాలా బాగుంటుందండి. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు కూడా వండేవాళ్ళు. ఇవి మాత్రం క్లీన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది ఇంత తెల్లగా అయింది కదా, చాలా మురికి ఉంటుందండి. భూమిలో నుంచి వస్తాయి కదా మనకు, మట్టి చాలా ఉంటుంది. మనము సాల్ట్ వేసుకొని కొంచెం నానబెట్టి ఇట్లా మంచిగా రుద్ది కడుక్కోవాలి. ఇట్లా చూడండి ఎంత తెల్లగా కడిగాను నేను. కడుక్కొని కట్ చేసుకోవాలి. కడిగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కడుక్కోవాలండి. ఇప్పుడు మనము దీనికి ఏమేమి పడతాయి నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి, పావు కిలో స్వీట్ పొటాటో. ఇవి మంచిగా నీట్గా క్లీన్గా కడిగి పెట్టేసుకున్నాను. అక్కడక్కడ కొంచెం నల్లగా ఉంటే చాక్ తోటి కొంచెం ఇట్లా తీసేసిన, స్కిన్ తీయాల్సిన అవసరం లేదు. వీటి చక్రాలా కట్ చేసుకోవాలి. మూడు పెద్ద ఉల్లిగడ్డలు సన్నం కట్ చేసి పెట్టుకున్నా. ఆనియన్ కొంచెం ఎక్కువ ఉంటేనే పులుసు కూరలో చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా రెండు పచ్చిమిర్చి, ఒక నాలుగు ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టాను. ఇది తాలింపులో దంచేసుకుంటాను. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, ఇది చింతపండు అండి, నీళ్ళల్లో నానబెట్టి పెట్టేసుకున్నాను నేను. ఇంత చింతపండు వేసాను. ఇంకా ఇది మొదలు తాలింపులో అవన్నీ వేసాక ఇది రసం తీసి వేసుకోవాలి. ఇంకా ఉప్పు, కారము, ధనియాల పొడి అవన్నీ వేసేటప్పుడు చూపిస్తా. ఇంత చిన్న ఇగో ఇంత కొబ్బరి ముక్క, ఇది ఎండు కొబ్బరి, ఇది గ్రైండ్ చేసేస్తాను. పులుసు కూరలో పులుపు ఇరగడానికి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇదేమో బెల్లం ఉడికేటప్పుడు వేస్తాను నేను. ఇంక ఇప్పుడు మనం ఇవి కట్ చేసుకొని మనం తాలింపు చేసేసుకుందాం, పొయ్యి మీద వేసేసుకుందాం కడాయి పెట్టుకొని. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ వేస్తున్నాను. ఒక ఫిఫ్టీ ఎంఎల్ వేసాను ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక మనం ఇవన్నీ వేసేసుకుందాము.
కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, నేను పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేస్తున్నాను. కొంచెం పచ్చి శనగపప్పు. ఇది కొంచెం ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే మనకు పులుసులో ఉడుకుతుంది కదా, చాలా బాగుంటుంది టేస్ట్. పప్పు మధ్యలో మధ్యలో ఈ పప్పులు తగులుతూ ఉంటాయి మంచిగా, పప్పులో పులుసులో ఉడుకుతాయి కదా, టేస్టీగా ఉంటాయి. ఉల్లిగడ్డలు. ఇవి వేగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఒక రెండు సన్నం కట్ చేసుకుందాం. ఎల్లిపాయలు కొంచెం నుసుక దంచుకొని ఇట్లా తాలింపులో వేసేసుకోవాలి. కరివేపాకు, అసలు నూనెలో ఎల్లిపాయ వేస్తే ఆ స్మెల్లే వేరండి, అసలు ఇల్లంతా స్మెల్ మంచిగా చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు కొంచెం పులుసు కూరలో ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేను బాగానే వేసాను ఎక్కువ. ఇదిగోండి పసుపు ఒక పావు టీ స్పూన్. చూసారా, ఇదంతా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇంకో ఇట్లా ఇట్లా చక్రాల్లాగా కట్ చేసుకున్నాను నేను అన్నీ. ఇవి తాలింపులు వేసేసుకుందాం. ఇవి చాలా ఉడకబెట్టుకొని తినొచ్చు, వీటితోటి మంచిగా బాగుంటుంది అట్లా కూడా. కానీ ఈ కర్రీ కొంచెం స్వీట్గా ఉంటాయి కదా ఈ గడ్డలు, స్వీట్ పొటాటో అంటే కొంచెం స్వీట్ స్వీట్గానే ఉంటాయి. అవి పులుసులో ఉడికితే చాలా టేస్ట్ ఉంటుందండి పులుసు కూర మాత్రం. రైస్లో చాలా బాగుంటుంది, చపాతీలో కూడా తినొచ్చు. ఇప్పుడు ఇవి కొంచెం సేపు మగ్గనిద్దాం, సిమ్లో పెట్టేద్దాం. ఇక సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గినాక ఉప్పు కారం అవన్నీ వేసేసుకుందాం. చూద్దాము, మంచిగా గోలిపోయినాయి చూసిండ్రా, చాలా బాగా ఇట్లా. ఇప్పుడు కారం వేసేసుకుందాం. ఇక కారం అంటే తినేవాళ్ళు తినేదాన్ని బట్టి వేసేసుకోవాలి. నేను హాఫ్ టీ స్పూన్ వేసిన, వన్ అండ్ హాఫ్ వేసిన టీ స్పూను సాల్ట్, రెండు టీ స్పూన్లు వేసిన, ఎందుకంటే పులుసు వేస్తున్నాం కదా పడుతుంది. కొంచెం ధనియా పౌడరు ఫుల్గా ఒక టీ స్పూన్ ఫుల్, ఇంత స్పూను. ఇదంతా మంచిగా కలిపేసుకుందాము. ఇది చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా రైస్లోకి, ఇంకా ముక్కకు కూడా ఉప్పు కారం పడతాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నప్పుడైతే ఎన్ని ముక్కలు తినేవాళ్ళమో అసలు. మా ఇంట్లో అమ్మ వాళ్ళని అనేది చాలా ముక్కలు వేసి చేయొచ్చు కదా, కొన్ని ఎందుకు వేసారు, ఇంకా కొన్ని వేయొచ్చు కదా అని. మా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి ఇది. ఎప్పుడు వండుతూనే ఉంటాను నేను అప్పుడప్పుడు ఇట్లా తెచ్చినప్పుడు. ఈసారి మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. కానీ ఎంతమంది వండుకుంటారనేది తెలియదు నాకు. కొంచెం మా ఫ్యామిలీలో అయితే వండుకుంటామండి బాగానే రెగ్యులర్గా. ఇది చూసిందా, ఇది ఇట్లా పులుసు వేసినా కదా ఇప్పుడు చింతపండుది, ఉల్లిపాయలు ఇట్లా ఇవన్నీ మంచిగా ఉడకాలి. ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాం ఇందులో. ఇంక ఈ చింతపండులోనే మళ్ళీ కొంచెం రసం వస్తుంది అనిపించి వాటర్ వేసి తీస్తున్నాను.
ఇది కొంచెం పెద్దగా అనుకుందాం స్టవ్. ఇంకా కొన్ని వాటర్ వేస్తున్నాం. ఉడికితే దగ్గరకు అవుతుంది కదా. మనం ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం. నేను ఎప్పుడు ఇది పౌడర్ చేసి పెట్టుకుంటాను కదా, జీలకర్ర మెంతులు ఈక్వల్గా వేసి వేయించి పొడి చేసి పెట్టుకుంటాను. చిన్న ఒక పావు టీ స్పూన్ అంత వేస్తున్నాను. ఈ పులుసు కూరలలో ఈ పౌడర్ వేస్తే ఏమవుతుందంటే చాలా టేస్ట్ పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. స్మెల్ అయితేనేమి, హెల్త్ వైజ్ అయితేనేమి చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు ఈ స్వీట్ పొటాటోలో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది, చాలా మంచిది, తినాలి అంటారు. ఎట్లా ఏ విధంగానైనా ఏదో ఒక విధంగా మనము ఆహారంగా తీసుకోవాలి. ఇది బాగుంటుంది ఎవరికైనా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇదిగోండి, కొంచెం బెల్లం వేద్దాం అనుకున్నాం కదా, నేను కట్ చేసి వేస్తున్నా, కొంచెం బెల్లం వేస్తున్నా, ఇంత చిన్న ముక్క. ఇది ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు, కానీ చింతపండు పులుపు అయితే తగ్గిపోతుంది అది వేస్తే. కొత్తిమీర వేసేసుకుందాం మనం ఇప్పుడు. కొత్తిమీర కడిగి పెట్టాను. ఇట్లా ఉడుకుతుంటే వేస్తే మంచి కూర అంతా మంచి స్మెల్ పడుతుంది ఇది కొత్తిమీర టేస్ట్. ఒక్కసారి కలుపుదాం దీన్ని. ఈ ఇవి ముక్కలు తొందరగానే ఉడికిపోతాయండి. ఇంకొక టూ మినిట్స్ అయితే అయిపోతుంది మన కర్రీ. మనం ఒక నిమిషం ఆగిన తర్వాత కొంచెం ఆగి కొబ్బరి పొడి వేసుకుందాం. చూద్దాం ఇప్పుడు కొబ్బరి పొడి వేసేస్తా. ఉడుకుతూ ఉంది కదా, సిమ్లో పెట్టేసుకున్నాను నేను స్టవ్. కొంచెమే, అంతే ముక్క మీకు చూపించినంత ముక్కనే. ఇంక ఈ కొబ్బరి పచ్చి వాసన పోయేదాకా ఉడకనిద్దాం మనం. లాస్ట్లో చూసుకోవచ్చు ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం కొంచెం.
చూద్దామా మనం మూత తీసి. కూర రెడీ అయిపోయిందండి. పైన కొంచెం ఆయిల్ ఇట్లా కొద్దిగా ఆయిల్ వచ్చేసింది. మనం ఎక్కువ ఆయిల్ ఏమేసుకోలేదు కదా, కొంచెం కొంచెమే వచ్చింది. ఇంకా ఇవి కూడా ఉడికిపోయినాయండి. మనం కొంచెం ముక్క ఇట్లా పట్టుకొని ఇట్లా మెదిపితే ఇట్లా అంటే విచ్చుకుంటుంది మంచిగా. ఇంకా మనం స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసి మనము ఇంకొక బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి మన Sweet Potato పులుసు కూర రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఫస్ట్ ప్రియారిటీ రైస్, తర్వాత చపాతీలో కూడా తీసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. కాలుతుంది, చాలా చాలా బాగుందండి. మనం వేసే అన్ని సరిగ్గా సరిపోయినాయి. కొంచెం కారంగా పుల్ల పుల్లగా మనకు ఇది చాలా బాగుంది. రైస్లోకి నెయ్యి వేసుకోవాలి. రైస్ విత్ రైస్ తోటి తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా చేయండి, టేస్ట్ చేయండి, తినండి. కొత్త వాళ్ళైతే ట్రై చేయొచ్చు, చేసుకునే వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు. కొత్త వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి ఈ కర్రీ. మీరు చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్లో చెప్పొచ్చు. చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాన్ని వాష్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వాష్ చేయండి, అది మాత్రం ఇంపార్టెంట్ మెయిన్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.